హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? యుఏఈ గవర్నమెంట్ చేత అవార్డు తీసుకోబడిన ఒక బావి, సెవెంటీన్త్ సెంచరీలో తాగునీటి కోసం ఇతర నీటి అవసరాల కోసం ఉపయోగపడిన ఒక బావి ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడుంది, దాని విశేషాలు ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? Then follow me.
So secretariat దగ్గర బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. అదిగో వస్తుంది బస్, ఫైవ్ కే అన్నమాట. సో ఇక్కడ మీకు ఇస్తా, లిస్ట్ ఇస్తా. బస్సులో కూర్చున్నాం. సో దిగేసినాం. సో ఇది ట్యాంక్ బండ్కి చాలా దగ్గర ఉంటుంది అన్నమాట. ట్యాంక్ బండ్ నుంచి మీరు నడుచుకుంటూ రావచ్చు ఇక్కడికి. ఇది మహంకాళి పోలీస్ స్టేషన్ గుర్తుపెట్టుకోండి. దీనికి ఎదురుగా ఇంకో ఇటు సైడ్ ఇది సంధిలో ఉంటుంది అన్నమాట stepwell. ఇదిగో ఇదే మెట్ల బావి, bansilalpet stepwell అన్నమాట. సో దీనికి ఎంట్రీ అటు సైడ్ నుంచి, రైట్ సైడ్ నుంచి ఉంది, వెళ్దాం. ఇది మండే తప్ప అన్ని రోజులు ఓపెన్ ఉంటుంది, మండే రోజు క్లోజ్ అన్నమాట. ఇది ఇది టికెట్ అన్నమాట. ఇది మనకు దీన్ని విజిట్ చేయడానికి only half an hour time ఇస్తాడు. హాఫ్ అన్ అవర్ లోపు ఇంకో ఫస్ట్ ఈ గ్యాలరీస్ చూడాలి. చూడండి, ఇది దాని స్ట్రక్చర్ అన్నమాట, ఆ stepwell స్ట్రక్చర్ ఇది. చూడండి, ఇట్లనే ఉంటుంది యాజ్ it ఈస్గా. ఇటు సైడ్ చూడండి, ఇది చెత్తను మొత్తం తీసేస్తున్నప్పుడు దిగిన ఫోటో అన్నమాట. ఈ చెత్త ఎందుకు ఇట్లా ఫామ్ అయింది, ఎందుకు తీసేసిర్రు, ఇదంతా మీకు బావిలోకి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, ఇది బిఫోర్ అండ్ ఆఫ్టర్ అన్నమాట. అది చెత్త ఉన్నప్పుడు, దాని తర్వాత తీసేసిన తర్వాత చూడండి ఎంత చెత్త ఉండేది. రెండు వేల టన్నుల చెత్త వెళ్ళింది అన్నమాట అప్పుడు వాళ్ళు తీసేటప్పుడు. ఇది గ్యాలరీ టూ. ఇంకా గ్యాలరీస్లలో ఏముండవు, జస్ట్ అట్లా ఫొటోస్ ఉంటాయి అంతే, వాళ్ళు చేసిన వర్క్ ఆ ఫొటోస్. ఇక ఈ పైనకి వెళ్తే థర్డ్ గ్యాలరీ ఉంటుంది, అది కూడా చూద్దాం. ఇగో ఇందులో అప్పుడు వాళ్ళు తవ్వేటప్పుడు ఇంగో ఈ వస్తువులు బయటపడ్డాయి అన్నమాట. సో ఇవి చాలా పురాతనమైనవి, ఏ కాలంలో ఇవి అన్నమాట. అవి బయటపడ్డాయి. అవి ఇట్లనే ఎగ్జిబిషన్ అంటే మ్యూజియంలో పెట్టేసారు. ఇదిగో టాప్ వ్యూ ఇట్లా ఉంటుంది బావిది. సో ఆ లోపలికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు దాని గురించి, ఓకేనా.
చూడండి, మనం వచ్చే రోడ్ అది అక్కడ కనిపిస్తుందా? ఇగో ఇటు సైడ్ నుంచి ఎంటర్ అయ్యి అది చూసేసి అట్నే అటు నుంచి అటే ఎగ్జిట్ అయిపోవాలంట. ఇందాక మీరు ఫోటో చూసారు కదా, ఇందులో ఎంత చెత్త ఉండేది, రెండు వేల టన్నుల చెత్త క్లీన్ చేసారు. ఎందుకు చెత్త ఎందుకు ఫామ్ అయిందంటే ఇందులో త్రీ ఫోర్ మెంబర్స్ సూసైడ్ చేసుకున్నారంట. సూసైడ్ చేసుకున్న తర్వాత ఇంక దీన్ని వాడడం ఆపేసారు. ఇంకా హైదరాబాద్లో తెలుసు కదా, ఎక్కడ ప్లేస్ ఖాళీ ఉంటే అక్కడ చెత్త ఫామ్ అవుతుంది. అట్లా చెత్త అంతా నిండిపోయింది. దీన్ని అసఫ్ జాహీల కాలంలో కన్స్ట్రక్ట్ చేసిర్రు. ఆరు అంత తాంబేల్కి అటు పోయింది. ఆరు అంతస్తులు ఉంటుంది ఇది, అంటే సిక్స్ ఫ్లోర్స్ లోతు ఉంటుంది. ఇంకా మనం హాఫ్ లోతులో ఉన్నాం, లోపలికి వెళ్ళనిస్తలేరు. ఆ వాటర్ కింద కూడా ఇంకా ఉన్నాయి మెట్లు, లోతు ఉంటుంది అన్నమాట. సో అప్పుడు గాంధీ హాస్పిటల్కి కానీ దీనికి అన్నిటికీ ఇదే తాగడానికి నీళ్ళు ఇవే ఉపయోగించేటోళ్ళు. అక్కడ పైన అక్కడ మూట మూట ఐడియా ఉంది మీకు, మూట బావి అంటారు. సో మూట ద్వారా నీళ్లు పైకి చేసేటోళ్ళు అన్నమాట. దాని తర్వాత ఒక బ్రిటిష్ ఆయన టిహెచ్ కీస్ అనేటైనే, సో దీన్ని పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఇంకొంచెం డెవలప్ చేసిండు అనమాట దీన్ని. ఈ చుట్టుపక్కల బోర్లు అన్నీ నిండా నీటితో ఉంటాయట, వీళ్ళని అడిగితే తెలిసింది ఇందాక. ఈ బావి నీటి సామర్థ్యం ఎంత తెలుసా? ఇరవై రెండు లక్షల లీటర్లు అన్నమాట. చూడండి ఎంత పెద్ద ఉంటుందో. దీనికి ఎప్పుడు ఇప్పుడు మీరు నీళ్లు మొత్తం అయిపోయినా కూడా తెల్లారేసరికి ఆరు ఆరు ఫీట్ల నీళ్లు నిండే ఉంటాయట. సో అంత ఊటలు ఉన్నాయి కింద. చూడండి, ఇంత మంచి బావి చెత్త చెదరంతో నిండిపోయింది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో క్షేత్ర కన్సల్టెంట్స్ని రెయిన్ వాటర్ ప్రాజెక్ట్ అనే రెండు కంపెనీస్ ఈ బావి పునరుద్ధరణ పనులు మొదలుపెట్టారన్నమాట. ఈ బావిని ఇంత మంచిగా రీస్టోర్ చేసినందుకు మన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గవర్నమెంట్ మనకి ఈ వీళ్ళకి అవార్డు ఇచ్చిందనమాట దుబాయ్లో two thousand twenty two December sixth రోజు. అది అవార్డు పేరు ఏం పేరు అంటే big five construction impact award అనమాట. సో అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిన ఒకసారి చూపిద్దామని. బాగుంది కదా చూడండి, అప్పట్లో ఎంత ఇంపార్టెన్స్ ఉండే దీనికి. ఇది ఫిఫ్టీ ఫీట్స్ లోతు ఉంటుంది, ఫిఫ్టీ ఫీట్స్ వరకు మెట్లు ఉంటాయి లోపలి దాకా. దాని తర్వాత ఇంకో ఫైవ్ ఫీట్స్కి ఊటలు ఉంటాయి అన్నమాట. ఆ ఊటలు అనేవి కాన్స్టాంట్గా ఫ్లో అవుతూనే ఉంటాయి, పెద్ద పెద్ద ఊటలు. అప్పుడు ఎంత ఎంతమందిని ఆదుకున్నదో ఇది ఈ బావి. చూడండి, హైదరాబాద్లో ఇలాంటి ఒక బావి ఉందని ఇంతవరకు ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి.
మనకి హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారనమాట. హాఫ్ అన్ అవర్ టైంలో టెన్ మినిట్స్ పడుతుంది అంతే చూడడానికి. కింది దాకా కూడా అలౌ చేయలేదు, కింది దాకా అలౌ చేస్తే బాగుండేది. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.